హాయ్, నమస్తే. Oka chinna maata. Sweet pumpkin, తీపి గుమ్మడికాయ, రిచ్ ఇన్ ఫైబర్. మీకు తెలుసా అండి, చాలా మంచిది. మనం వీటిని ఎక్కువగా పప్పులో వేసుకుని తింటూ ఉంటారు, లేదంటే పులుసు పెట్టుకుంటారు. నాకు తెలుసు అయితే చాలామంది దీన్ని ట్రెడిషనల్గా ఏదో పండగలకో లేదంటే ఏదైనా ఫంక్షన్స్కో యూజ్ చేయడం చూసాం, కానీ రెగ్యులర్గా ఇండ్లల్లో మనం ఈ పంప్కిన్ తెచ్చుకుని వండుకోవడం అనేది చాలా రేర్ అన్నమాట. అలా వండుకు తినలేము, మాకు పంప్కిన్ అనేసరికి స్వీట్ ఉంటుంది కొంచెం, అందుచేత తినలేము అనుకున్న వాళ్ళు, కర్రీస్లోకి, సాంబార్లు, పులుసుల్లోకి ఏం తింటాము అనుకునే వాళ్ళు చక్కగా దీంతో హల్వా చేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పంప్కిన్ వల్ల ఏంటంటే విటమిన్ ఏ, సి, ఈ ఉంటాయండి. అలాగే మన హార్ట్ బీట్ని ఎప్పుడూ రెగ్యులర్గా ఉండేటట్టుగా చూసుకుంటుంది, బ్లడ్ ప్రెషర్ రో లో ఉంటుంది, అలాగే కంటి చూపుని ఎంతో మెరుగుపరుస్తుందండి. ఈ పంప్కిన్ సీడ్స్ ఉన్నాయి చూసారా, అది స్కిన్ అండ్ హెయిర్ కేర్కి అయితే చాలా మంచిదట. మనకి స్కిన్ మీద ఎక్ని వస్తుంది చూడండి, చాలా మందికి పింపుల్స్ వలన ఎక్ని వస్తూ ఉంటుంది కదా, ఆ ఎక్ని వచ్చిన వాళ్ళు ఈ సీడ్స్ తోటి ఫేస్ ప్యాక్ వేసుకుంటే చాలా మంచిదట. అలాగే ఈ పంప్కిన్ యొక్క తురుము కానీ లేదంటే పీస్ కానీ తీసుకుని చక్కగా పేస్ట్ చేసుకుని దాంతో కూడా మనము ఫేస్ ప్యాక్ చేసుకుంటే మన బాడీ యొక్క అంటే స్కిన్ మనకి ఎలాస్టిక్ ఉంటుంది కదండి, అది టెక్చర్ మారకుండా ఉంచుతుందంట. అంటే సాగే గుణాన్ని అరికడుతుంది అనమాట. మన ఫే ఒక బాడీలో మనది ఫేస్ కానీ లేదంటే మెడ దగ్గర మనకి కొన్ని ప్లేస్లు ఒక వయసును బట్టో లేకపోతే మన లాఫింగ్ లైన్స్ వస్తే చూసారా, అలాగా వచ్చినప్పుడు సాగిపోయినట్టు అయిపోతుంది మన శరీరం. అలా సాగకుండా ఉండే దానికి ఈ పంప్కిన్ని మనము ఫేస్ ప్యాక్గా వేసుకోవచ్చు. లేదు డైరెక్ట్గా తినేస్తే పోలా, అంచేత నేను చక్కగా హల్వా చేసుకున్నాను అనమాట. ఈ హల్వాలో కోసమైతే నేను శుభ్రంగా ఈ పం మొత్తం ఉన్న గుమ్మడికాయ మొత్తాన్ని ముక్కలు చేసి అందులో ఉన్న గింజలు తీసి పక్కన పెట్టి ఈ పైన ఉన్న పీల్ తీసేసి చక్కగా హల్వా కోసమని నేనంతా తురిమి పక్కన పెట్టుకున్నాను. ఈ తురిమిన దానికి గుమ్మడికాయ ఎంత ఉంది, తురిమితే ఇంకో అంత అయింది, కానీ హల్వా చేస్తే కొంచెమే అయింది. నేను చూడండి ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసాను. ఇంకప్పుడు అనుకున్నా లోడెడ్ డ్రై ఫ్రూట్ హల్వా అని. నిజంగా చాలా ఎక్కువ వేసానండి డ్రై ఫ్రూట్స్. మా వారేమో వేసే ఇంకా పర్లేదులే ఎలాగైనా తినేవే కదా వేసే అన్నారు. సరే అని ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. ఇందులో అక్రూటు, నెక్స్ట్ జీడిపప్పు, కిస్మిస్, మీ ఇష్టం అండి, మీ ఓపిక, మీరు ఎన్ని డ్రై ఫ్రూట్స్ కావాలంటే అన్నీ వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్ట్ చేసుకున్నాను, ఎందుకంటే పంప్కిన్ కొంచెం మనకి తింటుంటే ఓన్లీ పంప్కిన్ ఫ్లేవరే తెలియకుండా మనకి డ్రై ఫ్రూట్స్ నోట్లో తగులుతూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. డ్రై ఫ్రూట్స్ కూడా మీకు కావాల్సినన్ని వేసుకోండి. నెయ్యి మాత్రం మనం నేను ఒక కప్పుతో కొలుచుకుని వేసుకోండి. నేనైతే ఒక గ్లాసు ఇంచుమించుగా ఒక గ్లాస్ నెయ్యి వేసేసానండి. ఎందుకంటే ఇవి వేయించిన తర్వాత మళ్ళీ మనం ఈ పంప్కిన్ యొక్క తురుముని కూడా చక్కగా ఆ నేతిలో వేయించాలి. ముందు ఎక్కువ నెయ్యి వేసేసుకుని వేయించి తీసేసుకుని దానిలోనే నేను ఈ మిగిలిన ఈ తురుమును కూడా వేసేసుకుని నీట్గా దోరగా వేయించుకున్నాను అనమాట. అలా వేయించుకోవడం వలన ఏమవుతుందంటే పచ్చివాసన పోతుంది. బాగా కలుపుతూనే ఉండాలి. ఒకవేళ మనం కలపడం ఆపేసి అట్లా వదిలేసామంటే కింద మాడినట్లు అయ్యి స్మెల్ వస్తుంది, అస్సలు టేస్ట్ బాగోదు. అంచేత మనం చక్కగా నీట్గా దాన్ని కలుపుతూనే ఉండాలి. అది అలా కలుపుతూ ఉంటుంటే దానిలోంచి నీరు వచ్చేస్తుందండి బయటికి. ఆ వాటర్ అంతా మళ్ళీ అబ్జర్వ్ మొత్తం అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు, అంటే మళ్ళీ ఆ వాటర్ అంతా డ్రై అయిపోయి మళ్ళీ పంకిన్లో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు కలుపుతూనే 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 ఉండాలి. చెయ్యి అయితే నొప్పి పుడుతుంది, తప్పదు. నేనేం చేసా, త్వరగా అవ్వాలి అంటే ఇంకొంచెం త్వరగా అవ్వాలి అంటే ఒక రెండు నిమిషాలు మూత పెడితే ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ తురుము కూడా చక్కగా మెత్తగా అయిపోయింది, త్వరగా అయిపోయింది. ఇంకా వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చి అడుగు పడుతుంది అన్న టైంలో ఒక గ్లాస్ పాలు పోసేసుకున్నాను. ఆ పాలు పోయడం వల్ల ఏమవుతుందంటే చక్కగా పాలు విరిగినట్లయి దాంట్లో కోవాలా వస్తుంది అనమాట. లేదు మీకు ఈ పాలు ఇష్టం లేదంటే పచ్చికోవాని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పాలే యాడ్ చేసుకున్నాను. ఆ పాలు విరిగిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ వస్తుంది. ఆ వాటర్ని కూడా మనం పూర్తిగా ఎగరబెట్టేయాలండి. అసలు పంకిన్లు అన్న ప్రతిదీ వాటర్ అన్నది లేకుండా డ్రైగా చేసేసుకోవాలి. అది అంతా ఎగిరిపోయే లోపల నేను ఒక చిన్న శొంఠి ముక్క, ఒక నాలుగు ఎలక్కాయలు, అది కూడా మీరు కావాలనుకుంటే శొంఠి యాడ్ చేసుకోండి, లేదు వద్దు అనుకుంటే దాసిన చెక్కైనా వేసుకోవచ్చు. నేనైతే శొంఠి ఎలైచీ పొడి యాడ్ చేసుకున్నాను. ఆ రెండు సరిగా మెత్తగా నలగడానికి కొంచెం షుగర్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది పాలు విరిగిపోయినట్లు అయ్యి నీరంతా దగ్గరికి వచ్చేసాక దీనిలో నేను ఒక గ్లాసు షుగర్ అయితే పట్టిందండి నాకు. మీరు టేస్ట్ చూసుకుని కావాలంటే యాడ్ చేసుకోండి. షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. షుగర్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఇదంతా కూడా పంచదార కరిగేసరికి మళ్ళీ కొంచెం జారుగా అయ్యి మళ్ళీ వాటర్ అంతా బయటకు వస్తుంది. దాన్ని కలుపుకుంటూనే ఉండాలండి. అలా అయితేనే మనకు ఆ టేస్ట్ అన్నమాట. లేదంటే పచ్చివాసన నుండి లూజ్ అయిపోతుంది, నిలవ కూడా ఉండదు. ఇలా అయితే మనం వాటర్ అసలు ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి, ఓన్లీ పాలల్లో వచ్చిన నీరు కూడా ఎగరబెట్టేసాం కాబట్టి ఈ పంచదార పాకం బాగా మంచిగా కరిగిపోయి పాకంలా రావాలి. నెక్స్ట్ ఈ హల్వా కూడా ఏంటంటే మంచి కలర్ వస్తుంది అనమాట. అది వచ్చిన తర్వాత మనం మళ్ళా ఒక అర గ్లాసు నెయ్యి వరకు నాకు మరలా పట్టింది. ఫస్ట్ ఒక గ్లాస్ పోసాను, ఒక టీ గ్లాసు, తర్వాత టీ గ్లాస్లో సగము అర గ్లాస్ అన్నమాట. మొత్తం మీద ఒక గ్లాసున్నర నెయ్యి వరకు పట్టిందండి నాకు. ఆ నెయ్యి వేసుకున్నాను. అంటే ఒక గ్లాసు పాలు, గ్లాసున్నర నెయ్యి, ఒక గ్లాసు పంచదార పట్టినట్టు అనమాట. ఇది కొంచెం దగ్గర పడింది పర్లేదు అనుకున్నప్పుడు మనము దంచి పెట్టుకున్న ఎలైచీలు మీకు కావాలంటే చెప్పానుగా శొంఠి యాడ్ చేసుకోమని, శొంఠి ఎలైచీ పొడి మాట నేను వేసింది అయితే వేసి మంచి కలర్ వచ్చే వరకు మనం అట్లాగా దగ్గరగా వచ్చిన తర్వాత మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నప్పుడు నేను ఫస్ట్ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఏమున్నాయో అవి యాడ్ చేసేసుకున్నాను. జీడిపప్పు, కిస్మిస్, అలాగే చారపప్పు ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటిని నేను యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని దగ్గరగా వచ్చిన తర్వాత మళ్ళీ నేను విడిగా బాదమును పిస్తా విడిగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే బాదము పిస్తా నేను నేతిలో వేయించలేదండి, అలా వేస్తే ఆ టేస్ట్ మారుతుంది. అంచేత నేను బాదము పిస్తాని మళ్ళా నేను పైన డెకరేట్ చేసుకున్నట్టుగా వేసుకున్నాను. ఎందుకంటే ఒక నేను కేకు చేసుకుంటాం కదండి బౌలు, అందులో నేను మళ్ళా కొంచెం నెయ్యి రాసి షేప్ మంచిగా వస్తుంది నీట్గా అనేసి దాంట్లో కొంచెం నేను బాదం, పిస్తా, జీడిపప్పు ఇవన్నీ మళ్ళా కింద నేను ఒక లేయర్ కింద వేసుకుని ఈ హల్వా అంతా లేయర్ పైన వేసేసాను అనమాట. వేసి మళ్ళా పైన మళ్ళా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ఎందుకంటే లోడెడ్ డ్రై ఫ్రూట్స్ అని చెప్తున్నాను కదా, అసలు చాలా ఎక్కువ వేసుకున్నాను. అంత మీరు వేసుకోక్కర్లేదు, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే చాలా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసాను. హల్వా ఎంత ఉందో నాకు డ్రై ఫ్రూట్స్ కూడా అన్ని వచ్చినాయి అన్నమాట, అంతలా వేసుకున్నాను నేను. కాకపోతే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ టేస్ట్ మీకు తెలుసు, బలానికి బలం. అంచేత నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఫుల్ వేసుకుని ఈ హల్వాని ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నారు అని అంటారు కదా, ఆ సామెత ఎలా వచ్చిందో మీకు తెలుసా అండి? ఒక దొంగ గుమ్మడికాయలు దొంగిలించుకుంటూ పోతుంటే ఓ ఆ ఇంటి ఆసామి ఎలా ఎవడైతే దొంగగా పట్టుకెళ్ళిపోతున్నాడో ఆ గుమ్మడికాయలు అంత భుజం మీద మచ్చపడి ఉంటుంది చూసుకోండి అనగానే ఆ దొంగ భయపడి గుమ్మడికాయ నా భుజం మీద కూడా మచ్చపడిందా అని ఎత్తుక్కున్నాడంట. అది సంగతి. Thank you for watching.